Hi founders, good morning. మరి నిన్న మధ్యాహ్నం నుంచి వైరల్ అవుతున్న యూకేలో, బ్రిటన్లో, అదేవిధంగా ఇండియాలో కొన్ని చోట్ల OS 2.0 సూచాము, అదేవిధంగా నిన్న రాత్రి 8:30 తర్వాత వస్తుంది అని ఒక న్యూస్ అయితే వైరల్ అవ్వడం జరిగింది. యాక్చువల్గా ఈ సంవత్సరం ఎండింగ్ ఒక 2-3 రోజులు ఉంది కాబట్టి అది నేను కూడా వాస్తవమేమని అనుకున్నా. కానీ కొంతమంది క్రిస్ జాన్సన్ సార్తో చాట్ చేసి కనుక్కుంటే అది నో అని చెప్పడం జరిగింది. సో ఫైనల్గా చాలామంది ఇంకా దగ్గరలో ఉంది అనే వేలో మరి ఆ విధమైన న్యూస్ మరి అన్ని గ్రూపులకు షేర్ చేస్తూ ఉన్నారు. మరి దాని గురించి రాత్రి మార్టీ క్రిష్ మీటింగ్లో మరి క్రిస్ జాన్సన్ గారు దాని గురించి వివరించడం జరిగింది. మరి అదేదంటే, కొనసాగుతున్న వార్తల మధ్య మరి క్రిస్ గారు ప్రస్తావించిన విషయం ఏదంటే, మనం నివసించే కాలంలో కొంతమంది ఓఎస్ గురించి ఒక పోస్ట్ను మరి ప్రచురిస్తారని, దానికి ట్రయల్ వర్షన్ ఉందని, అది కాకపోవచ్చు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయని మేము చూశాము. అయితే ఇది తప్పుడు వార్తలని నివేదించిన సమాచారం. మరి సార్ ఏదైతే ఆ న్యూస్ పైన ఇది పూర్తిగా అన్ని విషయాలు తప్పు అని సార్ అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. మరి క్రిస్ మార్టీ మాత్రమే మరియు మిస్టర్ యాస్ ద్వయం మాత్రమే దాని ఆ మెసేజ్ అంటే ఏదైనా అప్డేట్ వాళ్ళ ద్వారానే వస్తే మీరు వినండి అనే విధంగా సమాచారం. మరి పుకార్లు పుట్టించి మనల్ని పూర్తిగా నాశనం చేసేందుకు కొందరు ద్వేషులు కూడా ఉన్నారని, సో ఈ విధంగా ఫేక్ మెసేజ్లు పెట్టి దాన్ని వైరల్ చేసి మరి ఈ విధంగా కంపెనీ పైన కొంచెం నెగిటివ్ అభిప్రాయం కలగజేస్తున్నారని చెప్పడం జరిగింది. అదేవిధంగా అతను ఆశించిన కమిషన్ మరియు లాభం కూడా ప్రస్తావించాడు. మరి ఎట్టకేలకు మరి విషయం ఏదంటే, వీలైనంత దగ్గరలో ఓఎస్ అనేది వస్తుందని వాళ్ళ మాటలు బట్టి, అంటే ఇక్కడ కమిషన్లు లాభాలు అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కాబట్టి సర్వశక్తివంతమైన దేవునికి ధన్యవాదాలు. ఈ సంస్థ నిరంతరం అభివృద్ధి చెందుతోందని, మరి ఇది వృధాగా స్థాపించబడలేదు. కష్టాలు ఉన్నప్పటికీ ప్రజలు తమ కలలను సాకారం చేసుకునేందుకు సంస్థ మార్గం సుగమం చేస్తుంది. మరి మిస్టర్ క్రిష్ మాట్లాడుతూ, ఈ సంస్థ కేవలం వ్యాపారం మాత్రమే కాదు, జీవితాల్లో సానుకూల మార్పు తీసుకురావడానికి సందేశంలా వస్తూ ఉంది అని సార్ కొన్ని విషయాలు మరి పంచుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా వాటిని ఆలోచిస్తే ఫేస్బుక్లో రకరకాల ఫేక్ మెసేజ్లు వస్తూ ఉన్నాయి. అది తెలియక కొందరు గ్రూప్లలో షేర్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు అది వాస్తవం అని మరి ఎదురు చూడడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే క్రిష్ మార్టీ యాష్ సార్ నుంచి వచ్చే అప్డేట్లను మీరు ప్రామాణికంగా తీసుకొని సార్ చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఖచ్చితంగా అందరి అభివృద్ధి కోసం మరి కంపెనీ అయితే రోజు రోజుకు అభివృద్ధి చెందుతుంది అని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా కష్టాలు ఉన్నప్పటికీ ప్రజలు వాళ్ళ డ్రీమ్స్ సాధుకునేందుకు మన సంస్థ అనేది మరి ఆ దారి అనేది హ్యాపీగా సుగమం చేస్తుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన సంస్థ ముఖ్యంగా వచ్చేది కేవలం డబ్బుల కోసం వ్యాపారం చేయడానికి మాత్రమే కాదు, దాని తర్వాత ప్రజలందరి జీవితాల్లో మరి మంచి మార్పు తీసుకురావాలి. మరి ఇప్పుడున్న ఇల్లీగల్ మోసపూరితాలు అవన్నీ తొలగించి అందరికీ మంచిగా ఉండేలాగా చేయాలని కంపెనీ తాపత్రయపడుతున్నట్టు మరి ముఖ్యమైన అంశాలుగా చెప్పడం జరిగింది ఫౌండర్స్. కాబట్టి ఏదేమైనా ఓపికగా ఉండండి, వెయిట్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది దగ్గరలో అని మనం అర్థం చేసుకోవాలి ఫౌండర్స్. ఓకే, జై ఆన్పాసివ్, జై యాష్ ముఫారే సార్.